హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము భావనాశక్తి అన్న బుక్ని చదువుకుంటున్నాం కదా. దానిలో అహింస పాయింట్ గురించి మనం చదువుకుంటున్నాము. ఆ హింస అన్ అహింస గురించి ఎందరో మహానుభావులు అద్భుతమైన కొటేషన్స్ కూడా ఇచ్చారు. అవన్నీ కూడా మనం చెప్పుకున్నాము. మరి ఎంతోమంది ఇక్కడ అలాగే గురువులందరూ కూడా ఏం చెప్పారంటే ఒక్కొక్కటి ఒక్కొక్క గురువుగారు ఒక్కొక్కటి చెప్పారనమాట. షిరిడి సాయి అవని, మరియు యోగి వేమనవని, మనం పత్రి సార్ అవని, ఇలా అద్భుతంగా ఎన్నో ఎన్నో కొటేషన్స్ ఇచ్చారు. జంతువుల పట్ల క్రూరత్వము చూపటము మూర్ఖత్వమే కాక పరమాత్మను, ఆ జంతువుల పట్ల మనం ఎప్పుడైతే క్రూరంగా ఉంటామో ఆ పరమాత్మను అవమానించినట్లే. మరి ప్రాణముతో ఉన్న జంతువులను చంపేవారు ఎవరినైతే చంపుతున్నారో వారి చేతిలో తాము కూడా మరణించవలసి వస్తుందని మర్చిపోకూడదు. తాను చేసిన కర్మలను ఎప్పుడో ఒకప్పుడు ఫలితాలు అనుభవించక తప్పదు అన్న విషయాన్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి అని ఎంత అద్భుతంగా చెప్పారంటే ఒక్కొక్క మాస్టరు ఒక్కొక్కరు అద్భుతంగా చెప్పారు. పక్షి జాతి బట్టి పరగ హింసల బట్టి కుక్షి నిండా కూడు కోరుటకును వండి తినడివాడు వసుధ చండాలుడు విశ్వదాభిరామ వినురవేమ యోగివేమన చెప్పారు. పక్షులను పట్టుకొని వాటిని హింసించి పొట్ట నింపడానికి వాటిని చంపి వండుకొని తినేవాడు చండాలుడు. మరి జంతువుల గొంతులు కోయటము, వాటి చర్మాన్ని వలవడము, వాటిని ముక్కలు ముక్కలుగా కోయటాన్ని మానవుల కళ్ళు ఎలా సహిస్తున్నాయో అర్థం కావటం లేదు. ఆ ముక్కు దుర్వాసన ఎలా సహిస్తుంది? ఆ అతడి నోటి రుచిని చెడగొట్టదా మురికంతా కూడానా అని ఇక్కడ కబీర్ దాస్ కూడా చెప్తున్నారు. అంటే ఆత్మ సంరక్షణార్థము మనం పులుల్ని తోడేల్ని తినం, కానీ మనకేమి హాని తలపెట్టని వాడి అయినా పళ్ళు కానీ విషపు కొండి కానీ లేని నిర్దోషులైన జీవులను చంపుతున్నాము. మనకి సిగ్గనిపించటం లేదు. కొద్ది మాంసం కోసం వాటి ప్రాణాలను మనం లాక్కుంటున్నాము. మరి మన సార్ ఏం చెప్పారు? పత్రి సార్ కూడా అద్భుతమైన సందేశం ఇచ్చారు. హంస అంటే శ్వాస, శ్వాసను పట్టుకోవడం అంటే ధ్యానము చేయటము, హింసని వీడి ధ్యానం చేయమని ఆ సందేశము. హింస చోడో హంస పకడో. మరి పత్రి సార్ మన మన సారు హింసో పరమో ధర్మ హంసో పరమో మోక్ష.
అది కూడా గుర్తించాలి. చెట్లను చంపటము హింస కాదా? శాకాహారము హింస కాదా అని కొందరు ప్రశ్నిస్తున్నారట. మరి వృక్షాలకు జంతువులకు చాలా భేదం ఉంది, కానీ మానవులకు జంతువులకు చాలా దగ్గర సంబంధం ఉంది. మనిషి జాతి కూడా జంతు జాతి కిందకే వస్తుంది. మానవుల్లాగే జంతువులు సంచరిస్తాయి, అలాగే భుజిస్తాయి, వాటికి ఇష్టమైన వాటిని తిని ఆనందిస్తాయి, అలాగే నిద్రపోతాయి, అలా అలాగే అవి సెక్స్లో కూడా పాల్గొంటాయి. మరి మనుషులకి జంతువులకి ఆ సంతాన ఉత్పత్తి కూడా జరుగుతూ ఉంటుంది. ఇలా అద్భుతంగా మంచి మంచి కొటేషన్స్ ఇచ్చారు మాస్టర్స్ అందరూ కూడా. కాబట్టి మిత్రులారా, అహింసయే మనము ఆచరించవలసిన అత్యున్నతమైన ధర్మము. అహింసతో ఉండటము అంటే ఇతర మానవులను జంతువులను హింసించకపోవటము. మరి అహింస ఎంత గొప్పది కాబట్టి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు మనకు భారతదేశానికి స్వాతంత్రం సంపాదించి అహింసతోనే ఉద్యమాన్ని నడిపారు. అహింసయే సత్యము, సత్యమేవ జైతే. దేశానికి స్వతంత్రం లభించిందని జాతిపిత అయ్యారు. మరి మనము ఎంత గొప్ప పుణ్యభూమిలో జన్మించి ఆ పాపకు కూడును తినుటకు మనం ఎలా మనసు ఒప్పుతుంది? ఆలోచించండి ఫ్రెండ్స్. మాంసము తినేవాడు, ఇతర జాతులను హింసించేవాడు భారతీయుడు కానే కాడు. అహింసో పరమో ధర్మః, అహింసో పరమో ధర్మః, అహింసో పరమో ధర్మః. మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా మనము ఆ పనులు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఇదంతా కూడా ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఇప్పుడు మనము పన్నెండవ పాయింట్ అంగీకారము. ఈ అంగీకార భావన అంగీకరించేందుకే మానవుడికి కొంచెం కష్టమే, కానీ పూర్తి అంగీకార భావంతో ఉంటే దాదాపు ఏ దుఃఖము కూడా మన దరిదాపులకి కూడా రాదు. కానీ ఇక్కడ మానవుడు నిరాకార ధోరణిలో ఉన్నాడు, అంగీకరించే స్థితిలో లేడు. జరిగిపోయిన దాన్ని, జరుగుతున్న దాన్ని, మరి చుట్టూ వ్యక్తుల్ని, పరిస్థితుల్ని, మన సొంత జీవితాల్ని కూడా అంగీకరించలేకపోతున్నాము. ఒక తన అంతరంగంలోని ఒకలాంటి సంఘర్షణతో జీవితాన్ని గడుపుతున్నాడు మానవుడు. తనతో తాను ఎడతెరిపి లేకుండా యుద్ధాన్ని సలుపుతున్నాడు. కాబట్టి మానవుడు మనసును కేంద్రంగా జీవించే విధానం నుంచి మైండ్, హృదయంతో జీవించే విధానం వైపు అతని మైండ్ మనసుని మార్చాలి మనము. నిజంగా మనము మనసు కాదు, ఆ మనసు మనది కూడా కాదు. బాల్యంలో మనము ఏడు సంవత్సరాల మధ్యలో మన చైతన్యంలోనికి ప్రవేశించిన ఆలోచనలు, నమ్మకాలు, ఈ ఊహలే మన మనసు.
ఆ మనసు మానవ మనుగడ మొదలైనప్పటి నుంచి ప్రతి మానవుడు వదిలిన ప్రతి ఆలోచన ఈ భూమండలము చుట్టూ ఒక వాతావరణంలాగా ఆలోచనావరణము అంటే థాట్ స్పేర్లో ఉన్నాయి. మరి మనం శారీరక మానసిక స్థాయికి అనుగుణంగా ఆలోచనలు మన వైపుకు ఆకర్షించుకుంటున్నాము. ఆ మన ద్వారా ప్రసరించి మనలోంచి రూపాన్ని శక్తిని సంతరించుకుంటున్నాయి. మన జీవితాల్ని సృష్టించుకోవడానికి వినియోగపడే పరికరం మాత్రమే. కాబట్టి మానవుడు పరికరాన్ని వినియోగపడటం మాని పనిక పరికరానికి వినియోగపడుతున్నాడు. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణం మనశ్చాస్మి భూతానామస్మి చేతన. వేదాలలో సామవేదము, దేవతలలో దేవ దేవాది దేవుడు, ఇంద్రియాలలో మనసును, జీవులలో చైతన్యము నేనే. భగవద్గీతలో చెప్పారు కృష్ణ పరమాత్మ. నేను అన్నచోట సృష్టి అని అర్థం చేసుకోవాలి. అతడు విశ్వరూపము తరపున ఈ మాటలన్నీ చెప్పాడు కాబట్టి. అంటే వేదాలలో నేను, దేవుల్లో ముఖ్యమైన వాడిని నేను, ఇంద్రియాలలో మనసును నేను అంటే ఇక్కడ నేను కాదు సృష్టి అన్నది కూడా ఇక్కడ మనము అర్థం చేసుకోవాలని చెప్తున్నారు. దేన్నైతే మనం వద్దని మనం అనుకుంటామో దానిపైన మనం దృష్టిని పెడతాము, దాంతోనే పోరాడతాము, అది నిజంగా ఇంకా బలపడిపోతుందట. కాబట్టి మనము మనసును నిందించటము, శత్రువుగా చూడటము మానుకొని దాన్ని కూడా ప్రేమించి అర్థం చేసుకుంటే అది కరిగిపోతుంది. ఇక్కడ మనము మనసు కాదు, అది ఒక పరికరము అని అర్థము చేసుకున్నప్పుడు మనము ఆత్మ పదార్థాలము, హృదయ స్థానములో విలసిల్లే ప్రేమైక జీవులు అని అప్పుడు మనకి అర్థమవుతుంది. బుద్ధుడు గురించి ఆ అంగీకార భావంతో ఎలా ఉంటారో ఇక్కడ మనం గృహ గ్రహించుకోవచ్చు. ఒక వ్యక్తి బుద్ధుడి ముఖంపై ఉమ్మిన చిరునవ్వు నవ్వుతాడు బుద్ధుడు. మరి బుద్ధుడు అంగీకార భావాన్ని చూసి చలించిపోయి తర్వాత బుద్ధుడికి శిష్యుడిగా మారిపోతాడు అతడు. మరి జీవితాన్ని అంగీకరిస్తే ఒక కృష్ణుడిలాగా, ఒక ఓషో రజనీష్ లాగా మన జీవితం ఒక సరదాగా, ఆటగా, పాటగా, పండుగగా సాగిపోతుంది కదా ఫ్రెండ్స్. మరి అది కూడా మనము మన లైఫ్లో ఈ విధముగా ఉండమని ఇక్కడ ప్రాక్టీస్ చేయమని చెప్తున్నారు మాస్టర్స్. మరి ప్రకృతిలాగే సవ్యము అలాగే ప్రకృతి ప్రకృతిలాగే సాగుతుంది, మనమే అంగీకరించటం లేదు. ప్రకృతి సౌందర్యముతో ఆనంద పారవస్యముతో ఓలలాడుతూనే ఉంటుంది. మనము ఈ అంగీకార భావన లేక ఆనందంగా ఉండటం లేదు. అందుకే ఓషో చెప్పారు, ఉనికి ఎప్పటికీ ఒక సంబరంగా సాగిపోతుంది, మరి మీరు దుఃఖిస్తున్నారు అని. దీన్నే ఆధ్యాత్మికవేత్త చెప్పారు. సృష్టి సంబరములో ఉన్నది, మరి ప్రాంతీయముగా మనము దుఃఖిస్తున్నాము. ఈ సృష్టి ఒక మహాసాగరమైతే మనమంతా చిన్న చిన్న నీటి బొట్టుల్లాగా ఉన్నాము. అంగీకార భావంతో లేకుండా నిరంతరము వాటితో పోరాడుతూనే ఒక చిన్న నీటి బిందువు మహాసాగరంతో పోరాడినట్లవుతుంది. అంగీకార భావం లే లేక లేకపోవడం అంటే ఒక చిన్న నీటి బిందువు ఒక మహాసముద్రంతో పోరాడగలదా? అదే నువ్వు అంగీకరించావనుకో, ఆ మహాసముద్రంలో ఈ నీటి బిందువు కలిసిపోతుంది. ఎంతో సహజంగా ఆనందంగా ఉంటుంది. మరి ఆ నీటి బిందువు సముద్రపు అలలతో సాగితేనే తాను కదలనక్కరే లేదు, ఆ అలయే బిందువును మోసుకెళ్తుంది. అలా ఆ మహాసముద్రపు అలతో సాగిపోయే నీటి బొట్టులే ఈ మహాయోగులందరూ కూడా. అంగీకార భావం మనలో ఉండాలి. మొదట ముందు మనల్ని మనం అంగీకరించుకోవాలి. ఈ సామరస్యమైన ప్రేమమయమైన బాంధవ్యం ఏర్పడాలి. మనమున్న స్థితిని మనం సంపూర్ణంగా అంగీకరించాలి. మన శరీరాన్ని, మనం ఏర్పరచుకున్న మనసుల్ని, మన బుద్ధిని, మన జ్ఞానాన్ని, మనలో ఉన్న ఆత్మస్థితిని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించాలి. ఆ పాజిటివ్ అంశాల్ని, మనలోని నెగిటివ్ అంశాలని అట్లే అంగీకరించాలి. మనలో ఉన్న పాజిటివ్ని, నెగిటివ్ని కూడా ముందు మనం అంగీకరించుకోవాలి. మనలోని భయాన్ని, కామాన్ని అన్నింటినీ ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించుకోవాలి, ఒప్పుకోవాలి. అప్పుడే మనము మార్పు చెందడానికి అవకాశం ఉంటుంది. వాటిని మనం కప్పిపుచ్చుకుంటూ వెళ్తే ప్రగతి అన్నది ఉండదు ఇక్కడ. ఈ క్షణములో మనల్ని మనము మంచిగా ఒప్పుకోవడం ద్వారా, మరి మనల్ని మనముగా మనము అంగీకరించుకోవడం ద్వారా మనలో మనకు అనుకూలమైన నూతన మార్పులు జరుగుతూ ఉంటాయి. మనల్ని మనం అంగీకరించుకోలేనప్పుడు ఇతరులకు అనుగుణంగా ప్రవర్తించవలసి ఉంటుంది. మనతే మనమే నటించవలసి వస్తుంది. అసహజంగా జీవించవలసి వస్తుంది. ఇతరుల్లా నటించవలసి వస్తుంది. అప్పుడు మనలో ఉన్న ఉనికిని కూడా మనం కోల్పోతాం ఫ్రెండ్స్. అందుకే మనము అసంతృప్తిగా ఉంటున్నాము. మనము మనముగా జీవిస్తేనే కదా మనకి తృప్తి అన్నది ఉంటుంది. అందుకే మనలో ఉన్న ఆత్మారాముణ్ణి తృప్తిపరచటము అంటే మనము మన తత్వముతో, మన హృదయానుగుణముతో జీవించటమే ఫ్రెండ్స్. మరి సృష్టిలో తప్పొప్పులు, మంచి చెడులు, పాపపుణ్యాలు ఏమీ లేవు. అన్నింటినీ అందరినీ అలాగే అంగీకరిస్తుంది ఈ సృష్టి అన్నది. మన భావనను అలాగే భవింపచేస్తుంది. మన భావన ఎలా ఉంటుందో మన జీవితంలోని మన అనుభవాలన్నిటినీ కూడా సృష్టిస్తుంది. సృష్టిని మన దృష్టితో మనం చూస్తున్నాము. మరి దృష్టి ఎలా ఉంటుందో మన సృష్టి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి పెద్దలు అన్నారు, సృష్టి మారదు, నీ దృష్టి మార్చుకో.
మన జీవితాన్ని మనం అంగీకరించాలి. మన జీవితాలు మనమే పైలోకాల్లో ఎంపిక చేసుకుని ఈ జన్మ తీసుకున్నాము. తల్లిదండ్రుల్ని, మన శరీరాల్ని, మన రంగుని, మనము ప్రతి అణువుని, కణాన్ని, మన కుటుంబ సభ్యుల్ని అన్నింటినీ కూడా మనమే అంగీకరించుకొని మనం తెచ్చుకున్నాము. మన ఆత్మ రచించిన ఊహ వ్యూహ రచన మనం ఏం చేయాలో ముందే రూపకల్పన చేసుకుని జన్మ తీసుకొని వచ్చాము. ఇక్కడ నూతనంగా సృష్టించుకోవడానికి స్వేచ్ఛ. కావున జీవితం అంటే మన ఆత్మ యొక్క మునుపటి వ్యూహ రచన మరియు మన యొక్క స్వేచ్ఛ. అన్ని అనుభవాలు, పరిస్థితులు, ఎంపికలు మాత్రమే, ఏవి యాదృచ్ఛికం కావు. కాబట్టి మన జీవితము మరి అందులోని జీవిత అనుభవాలు మన యొక్క ఎంపికలే. నీ ఇష్టానుసారమే నువ్వు అన్నీ తెచ్చుకున్నావు. అన్నింటినీ అంగీకరించు. జరిగినవన్నీ మన మంచికే అనుకోవడమే మనిషివని అన్నారు. ఎంత మంచి అంగీకారం ఉన్న పాటయో అది. జరిగిన వాటిని, జరుగుతున్న వాటిని అంగీకరిస్తే మనకి ఏ సమస్యలు ఉంటాయి చెప్పండి. కాబట్టి ప్రతీదీ కూడా దైవికమైన క్రమంలో సరైన ప్రదేశంలో జరుగుతున్నాయి. నాకంతా మంచే జరుగుతుంది. నా జీవితం అంతా సవ్యంగా ఉంది. నాకు అవసరమైనవన్నీ నా వద్దకు వస్తున్నాయి. నాకు తెలుసుకోవాల్సిందల్లా నా దైవత్వం చేత తెలుసుకోబడుతున్నాను. నేను ఆ దైవత్వంతో ఏకమై ఉన్నాను. అదే దైవికమైన శక్తి నన్ను నడిపిస్తుంది. ఆ దైవిక శక్తి నా జీవితానుభవాలను నా ఇచ్ఛానుసారము నేను సృష్టించుకొనుటకు నాకు అదే శక్తి ఇవ్వబడినది. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. నన్ను నేను అంగీకరించుకుంటున్నాను. నా జీవితంలో నేను నాకు నేను అండగా ఉంటాను. నేను చాలా ఆరోగ్యంగా, ఐశ్వర్యముతో, సిరి సంపదలతో నేను సహజంగానే ముక్తిని పొందుతాను. నేను సహజంగానే జ్ఞానవంతుని అవుతున్నాను. నాకింత జీవితాన్ని ప్రసాదించిన ఈ సృష్టికి కృతజ్ఞతలు కదా. ఇవన్నీ ఎంతటి అంగీకార తత్వం ఉందో కదా ఈ దైవిక వాక్యాలలోని. మరి మానవుడు అన్నింటినీ విడదీసి చూస్తున్నాడు. ప్రకృతిలోని వాటిని ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించాలి అంతే. ఇక్కడ నెగిటివ్ అని పాజిటివ్ అని ఏమీ లేదు. కేవలం ఉన్నది ఒక శక్తి మాత్రమే ఫ్రెండ్స్. అంతటా ఉన్నది శక్తే. సర్వం శక్తిమయం. మరియు సందర్భాలను బట్టి మనం నెగిటివ్ పాజిటివ్ అనుకుంటున్నాము. అగ్నిని తీసుకోండి, దాన్ని తాకితే కాలుతుంది. అంత మాత్రాన అగ్నిని నెగిటివ్ శక్తి అంటామా? అదే అగ్నిని వాడుకుని వంట చేసుకుంటున్నాము. మరి ఆ సందర్భంలో అగ్ని పాజిటివ్ శక్తా? అలా ఏమీ లేదు. అగ్ని అగ్నే, దాని ప్రకృతి ధర్మము దానిదే. మరి మన అభిప్రాయాలు పక్కన పెట్టి సత్యాన్ని అంగీకరించడం నేర్చుకుందాం ఫ్రెండ్స్.
వస్తే రాని, అందుకే చెప్తారు, వస్తే రాని పోతే పోని ఉంటే ఉండని అనేవారట సదానంద యోగి. మరి బ్రహ్మర్షి పత్రి గారితో ఇక దీనికి మించిన అంగీకార భావం ఉన్నదా? అంగీకార భావనకు పరాకాష్ట. మరి అంత అద్భుతంగా మనం ప్రతీది చెక్ చేసుకుంటూ ఏం జరిగినా నా మంచికే, ప్రతీది అంగీకార తత్వము, అన్నింటినీ పాజిటివ్లు, మనలో ఉన్న మంచిని, మనలో ఉన్న చెడుని, చెడు ఆలోచనలు అన్నింటినీ అంగీకరిస్తూ ముందుకి వెళ్ళిపోవటమే friends. Thank you, thank you so much.